వచ్చి వరంగల్ ఉంటుంది. అక్కడ నుంచి మనకు లోడ్ డిస్పాచ్ సెంటర్ ఒకటి ఉంటుంది.
సార్ ఇవన్నీ తెలియదు మాకు.
నేను చెప్తున్నా.
అది కాదు,
అరే,
నువ్వు మాకు ఎన్ని గంటలు ఇవ్వాలి, ఎంత
మాకు
నిన్న మొన్న మీరు కరెంట్ ఎన్ని గంటలు ఇచ్చారు? ఎన్ని
ఆ, నేను చెప్తున్నా కదా.
ఎన్ని మోటార్లు కాలుతున్నాయి?
ఆ?
కరెంటు పోతే కరెంటు నింపరా మీరు? కరెంటు పోతే మీరు కరెంటు నింపరా?
అదే అదే చెప్తున్నా కదా.
ఇలా ఇవాళ కరెంటు ఎన్ని గంటలకు వచ్చింది?
ఆ, ఆ,
ఇలా మూడు పావుకు వచ్చింది కరెంటు. పొద్దున్న ఆరు గంటల నుంచి
నేనేమంటున్నా,
ఫోన్ చేస్తే ఫోన్ రెస్పాన్స్ ఉండదు. నేను ఎన్ని గంటలు ఫోన్ చేస్తే నీకు ఫోన్ రెస్పాన్స్ ఉండదు. మీరు ఫోన్ రెస్పాన్స్ ఉండదు.
ఆ?
మీరు ఇస్తారా కరెంటు?
ఆ?
మీరు పద్దెనిమిది గంటల కరెంటు నింపుతారా మీరు? మీరు పద్దెనిమిది
మనకి
మీరు పద్దెనిమిది గంటల కరెంటు ఎక్కడ నింపుతారు?
ఫోన్ చేస్తారు.
మీరు పద్దెనిమిది గంటల కరెంటు
వాళ్ళని మాట్లాడాలి.
ఒక్కొక్కసారి ప్రాబ్లం ఉన్నాయి.
ఒక విషయం అడుగుతా,
రోజుకి రోజుకి ఎయిటీన్ ఎయిటీన్ అవర్స్.
ఇవాళ నాటు ఇరవై మంది కైకులను పిలిచిన కరెంటు లేదు.
ఆగురా, చెప్తా అర్థం
ఆ పరిస్థితి ఏంది? ఇలా నాటు నేను కైకులను పిలిచిన రోడ్డు మీద కూర్చున్నారు, పని లేదు, చేస్తలేరు, కరెంట్ లేదు, దున్నామంటే నీళ్ళు లేవు. పరిస్థితి ఏం చెప్పి
ఎయిటీన్ అవర్స్ కరెంట్ అంటారు, టైంకు కరెంట్ ఉండదు.
అది ఎందుకు నేను చెప్తా వినండి.
అది మాకు
పద్దెనిమిది గంటల కరెంటు రైతులకు అందుతుందా?
నేను చెప్తా నేను చెప్తా వినండి.
సార్ సార్ ఒక్క నిమిషం ఆగే దేవన్న, ఒక్క నిమిషం సార్. ఇప్పుడు ఈ పద్దెనిమిది గంటలు డే పూటనా నైట్ పూటనా?
ఇప్పుడు మనకు ఇప్పుడు early morning two forty five message వచ్చి అది మనకు ఎయిట్ ఎయిటీన్ అవర్స్ అయిపోతుంది.
డే పూటనా నైట్ పూట? నాకు సవా లక్ష చెప్పక ఆగా, నాకు అవన్నీ చెప్పకూడదు. మీరు పొద్దున్న నుంచి ఉంటుందా రాత్రి పూట ఉంటుందా? అది ఒకటి చెప్పు.
మూడు గంటలకు వెళ్ళి
మబ్బుల మూడింటి నుంచి
ఈవినింగ్ ఫోర్ ఫైవ్ దాకా ఉంటుంది.
ఆ టైంలో వస్తలేదు కదా, మరి ఎట్లా
ఆ టైంలో ఎందుకు రావట్లేదు అంటే ఇప్పుడు
రాకనే కదా ఇక్కడ కూర్చున్నారు. నాకు అర్థం కాదు, ఎందుకు కూర్చున్నాం ఈడ? రైతులు ఎందుకు కూర్చున్నారు ఈడ? ఎందుకు కూర్చున్నారు అన్న అది మాట్లాడడానికి నువ్వు కరెంట్ ఎందుకు కూర్చుంటారు?
మాట్లాడుతున్నా కదా.
ఏం? ఐదు గంటలకు నేను పొలం కాడికి పోతే కరెంట్ లేదు నా పొలం. ఎందుకు కూర్చున్నారు?
నేను చెప్తా వినండి, నేను చెప్తా వినండి. ఇప్పుడు హండ్రెడ్ కేవీ డీటీఆర్ మీద one fifty load one fifty load ఉన్నది, అది ఆగుతుందా?
మరి ఎట్లా కావాలి?
ఆ, నేనేమంటున్నా, శాంక్షన్ లేకుండా కూడా శాంక్షన్ లేకుండా కూడా వాడతారు.
మీ మీ నిర్లక్ష్యం.
ఆ.
ఎస్ఎండి రావాలి, ఎస్ఎండి సమస్య పరిష్కారం కావాలి. ఏది సమస్య పరిష్కారం కాని
ఏమన్నా పరిష్కారం చెప్పిండు ఆయన?
మీరు
మూడు గంటల కానీ మాకేం అవసరం అండి?
మీరు మధ్యలో ఏమైతుంది తెలుసు? ఆగురు ప్లీజ్, దయచేసి అందరూ ఆగురు.
ఆడుకుంటేనే కదా.
పొద్దున డే పూట డే పూట ఏ సీనన్న ఆగే.
అవన్నీ దున్ని దుబ్బ.
అన్న ఆగే. మీరు ఒకటే ప్రెస్ ముఖంగా చెప్పుర్రి, డే పూట కరెంటు నాణ్యమైన విద్యుత్తు ఎలాంటి ట్రిప్పులు లేకుండా ఎన్ని గంటలు ఇస్తారు అది చెప్పుర్రి. మేము చేస్తాం.
పోయిన కరెంటు ఐదు గంటలు తీసేస్తే ఐదు గంటలు ఇస్తలేరు.
ఎన్ని గంటలు ఇస్తారు చెప్పు. ఏ టైం నుంచి ఏ టైం దాకా ఇస్తారు?
ఎయిటీన్ అవర్స్ గంభీరావుపేట కరెంట్ వస్తలేదు సార్.
మళ్ళీ ఒక్క పది సార్లు ట్రిప్ అయింది.
ఎయిట్ అవర్స్ కంటిన్యూ అయ్యింది మీరు అంతే.
నువ్వు పొలాల పొలం తిరిగి వస్తారు, ఏర్పడుతుంది.
ఎయిట్ అవర్స్ కంటిన్యూ ఇస్తే ఇది అంత ఇబ్బంది ఉండదు.
ఎయిటీన్ అవసరం లేదు, ఎనిమిది గంటలు సరిపోతుంది.
ప్రొద్దున ఏ టైం నుంచి ఏ టైం దాకా ఇస్తారు మళ్ళీ చెప్పుర్రి.
పెట్టుకుంటే పోతున్నా, గంట సేపు రెండు గంటలు నడుపుతారు పోతారు.
అరే
అరే అరే అరే
నీ రైతులను కేసు చేయి.
అందులో ఎవరు ఉన్నారని సీరియస్ ఉన్నాడానికి ఒక్కడు కూడా లేడు సీరియస్ ఉన్నారని చెప్తున్నా. ఇంకా అందులో ఒక్క
రైతులను తీసుకుపోయి చేసుకో. చెయ్యి, కేసు కేసు చెయ్యి, నీ పొద్దున కేసు చెయ్యి. చెయ్యి అంటున్నా కదా, నువ్వు కేసు చెయ్యి, కేసు చెయ్యి, నీ పొద్దున కేసు చేసుకో.
అప్పుడే మాట్లాడు, ఇప్పుడే మాట్లాడు. ఆయన వచ్చిండు చెప్తాడు కదా,
ఏం చెప్తారు? చెప్పిరి చెప్పిరి కదా, అరే చెప్పిరి.
చెప్తాడు కదా, ఆయన చెప్తాడు కదా.
సమస్య పరిష్కారం కాకముందు కాకముందు ఏం చేస్తారు?
సార్ ఏమైంది అలా చెప్పండి సార్, ప్రెస్ వాళ్ళకి చెప్పండి, ప్రెస్ వాళ్ళకి చెప్పండి సార్.
చెప్పురి. నాకు కాదు, ప్రెస్ వాళ్ళకి చెప్పు, ప్రెస్ వాళ్ళకి చెప్పు, చెప్పురి, ప్రెస్ వాళ్ళకి చెప్పురి.
అన్న తీసుకోర్రి.
ఉదయం మూడు గంటలకి వెళ్ళి మాకు ఎన్పిడి
రైతుల
మొత్తం ఎండిపోయింది. ఎవరి గురించి కాదు, ఈయన ఒక్కడే లేడు రైతు,
సారు, రైతులు ఇప్పుడు దున్నుకునే టైం. ఈ టైంలో మీరు మోసం చేస్తే మోసం చేస్తే మీరు ఆఫీస్ గా కూడా గదే అన్నం తింటారు, మేము కూడా గదే అన్నం తింటాం.
అందరు రైతులే ఈడ.
మరి రైతులను అయితే ఇబ్బంది చేయొద్దు. మీరు నాణ్యమైన తోటి విద్యుత్ డే పూట ఎన్ని గంటలు ఇస్తారు, ఎన్ని గంటలు ఇస్తారు, రైతులకు సమాధానం చెప్పాల్సిన
ఇప్పుడు నాట్ల సీజన్, ఇప్పుడు కరెంట్ లేని ఎందుకు వస్తాయి?
మేము ఎయిటీన్ అవర్స్ సప్లై ఇస్తాం.
బాధ్యత మీ మీద ఉంది.
అది మాకు మెసేజ్ వస్తుంది ఎన్పిడిసిఎల్కి వెళ్ళి, ఆ మెసేజ్ ప్రకారం ఫాలో అవుతాం.
ఏ ప్రకారం ఇస్తారు? నైట్ ఇస్తారా, డే ఇస్తారా అని అడుగుతుంది సార్.
అది ప్రస్తుతానికి మనకు two two forty five message వస్తుంది
వాళ్ళ దగ్గర
సార్ మీకే క్లారిటీ టైమింగ్ లేదు సార్.
ఉంది మాకు.
మీ డే కరెక్ట్ టైమింగ్ చెప్పండి, మేము అడుగుతా అడగండి. మీరు చెప్పిన టైమింగ్ ప్రకారం చెప్పండి. మీ ఒక సార్ ఇరవై నాలుగు గంటలు అయితే పొలం కాడ ఉన్నారు కదా సార్.
పద్దెనిమిది గంటలు కరెంట్ ఎక్కడ ఇస్తాం మనం?
మీరు ఒక టైమింగ్ చెప్పండి, ఆ టైమింగ్ ప్రకారం
ఉదయం మూడు గంటల నుండి eighteen hours eighteen hours
one hour ఇచ్చి one hour half an hour
చెప్పురు sir, ఎన్ని చెప్పారు, మాకు ఇందాలే మీరు చెప్పింది.
విన్న మీకు మేము ఎయిటీన్ అవర్స్ సప్లై ఇస్తామండి.
మీరు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఇస్తారు?
ఉదయం మూడు గంటల నుంచి, ఉదయం మూడు గంటల
ఒకవేళ తీసేసిన కరెంట్ మళ్ళీ నింపుతారా? భర్తీ చేస్తారా?
ఇవ్వకపోతే ఆగుపోయి ఆయన చెప్పని, ఇవ్వకపోతే ఎట్లా?
తీసేసిన కరెంట్ తీస్తారా?
ఇప్పుడు ఇప్పుడు ఇస్తామండి.
ఇవ్వకపోతే ఎట్లా?
ఇవ్వడానికే మేము ఉన్నాం, మీకు సప్లై ఇవ్వడానికే మేము ఉన్నాం. ఏ ఏమన్నా నేను ఏమంటున్నా, ఇంకేమన్నా మనకేం ట్రిప్పింగ్ ఇట్లయితే నేనేమంటున్నా, ఇప్పుడు లో లో వోల్టేజ్ కానీ
అది ఇప్పుడు మీరు ఇంకొకటి సార్, సార్ ఒక్క విషయం, లో వోల్టేజ్ వచ్చి మోటార్లు కాలిపోతున్నాయి, పరిస్థితి ఏంది?
ఏ ఇటు ఆయన ఇద్దరు ఆ పెద్ద ట్రక్ వచ్చిందే ఇద్దరు గుడ్డు మీద
సమస్య ఉంటే నేను మా ఐఆర్ఎస్తో డిస్కస్ చేసి మీకు క్వాలి క్వాలిటీ సప్లై ఇచ్చే బాధ్యత నాది. క్వాలిటీ సప్లై ఇస్తాం మేము, నాణ్యమైన విద్యుత్.
ఖచ్చితంగా ఇస్తారు కదా అన్న, మీరు రికార్డ్ చేసుకోర్రి.
మేము ఇంకా మా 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 శక్తి కాకుండా ఐఆర్ఎస్
వారం రోజులు చూస్తాము, వారం రోజుల విద్యుత్ ఒక దెబ్బ మీరు కరెక్ట్ టైం ఇవ్వకపోతే బరాబర్ మీ సెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నిర్బంధం చేస్తాం. ఖచ్చితంగా చెప్తున్నాం, రైతుల పక్షాన అయినటువంటి విద్యుత్ ఇవ్వకపోతే మీ ఆఫీస్లో మీ అందరిని నిర్బంధం చేస్తామని చెప్తున్నాం.
ఆయన ఎక్కితారు.
ఇదొకటి
చంపేస్తావా? ఆయన చంపేస్తావు ఏంది? ఆయన చంపేస్తావా అంటున్నావు ఏంది మరి ఇది? ఏంది మరి కొద్దిగా ఓపిక పట్టదు లేదా అందరు? ఎందుకు రైతులందరూ ధర్నా చేయంగా మీ పోలీసులకు వచ్చినాం కదా మేము. ఏంది నాకు అర్థం కాదు. అన్యాయం కాకపోతే ధర్నా చేయంగా కూడా కావాలి. బండికి వచ్చింది ఆగం.
ట్రక్కు సీరియస్ ఉంది, అది ట్రక్కు సీరియస్ ఉంది ఇప్పుడు. ట్రక్కు కూడా సీరియస్ ఉంది
అదే కాకపోతే ఖచ్చితంగా మీ సెస్ ఆఫీస్ ని ముట్టడిస్తాం, బరాబర్ మీ అందరు నిర్బంధం చేస్తాం. కరెక్ట్ వారం రోజులు చూస్తాం, వారం రోజుల రైతుల పక్షాన మళ్ళా వచ్చి కొట్లాడతాం మేము. ఖచ్చితంగా చెప్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు మేము ఇచ్చిన మాట మీద లేస్తున్నాము. ఈ రైతులందరికీ మీరు వారం పది ఖచ్చితంగా మీరు విద్యుత్ తీయరు. ఎందుకనంటే ఇది దున్నుకునే టైము.
చూడండి, మేమైతే క్వాలిటీ ఇవ్వడానికే ట్రై చేస్తున్నాం, క్వాలిటీ పవర్ సప్లై ఇవ్వడానికే చూస్తున్నాం.
ఈ టైంలో ఇవ్వకపోతే ఈ టైంలో ఇవ్వకపోతే నోట్ల
సార్. పద్దెనిమిది గంటలు వస్తే ఇక్కడికి రానే రాం సార్ మేము, మాకు అవసరమే లేదు
లో వోల్టేజ్ వస్తుంది, కరెంట్ మోటార్లు అన్ని కాలిపోతుంది. కరెంటు ఫుల్ ఎందుకు వస్తలేదు? కరెంటు ఫుల్.
సార్. కరెంట్ వస్తే మాకు వచ్చే పరిస్థితి లేదు.
అధికారుల నిర్లక్ష్యం వైఖరి తెలియదు కానీ ఇలా గంభీరావుపేట మండలంలో రైతుల ఓట్ల మట్టి కొడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. రైతులందరూ కూడా విద్యుత్ ఇయ్యక కరెంట్ సిగ్గుచేయడానికి అనిపిస్తలేదా ప్రభుత్వానికి మేము అడుగుతున్నాం. ఇలా సెస్ పాలక వర్గం అనేది ఆఫీసులలో రైతులను మోసం జరుగుతుంది కాబట్టి ఇక నుంచి అయినా కూడా రైతులందరికీ పద్దెనిమిది ఇస్తానటువంటి కరెంట్ ఇవ్వకపోతే భారతీయ జనతా పార్టీ రైతుల పక్షం నిలబడుతుంది, ఖచ్చితంగా కొట్లాడుతుంది. ఈ మీరు ఎక్కడ కూడా ఈ గ్రామాల పోటీ తిరగకుండా చేస్తాం. ఖచ్చితంగా రైతులకు మాత్రం పూర్తి స్థాయిలో కరెంట్ ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలో మండల కేంద్రంతో పాటు అన్ని గ్రామాలలో కూడా రైతులు చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ దరిద్రం ప్రభుత్వం రాగానే గతంలో వాళ్ళ గురువు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏడుకి ఏడు సంవత్సరాలు ఎట్లా పోయిందో ఇప్పుడు ఈ దరిద్రుడు రాగానే ఈ కాలం కూడా వెనుకపోయింది. ఇలా కరెంటు కోతలు, ఈ దున్నుకున్న నీళ్లు వస్తే దున్నుకుందామని కైకిల్లో పిలిస్తే ఇలా కరెంటు లేకపోవడం వల్ల నానా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు ప్రజలు. ఇవాళ ఒక్కొక్క పొలాల గట్ల మీద కూర్చుంటే రై కైకిళ్ళను పిలుచుకొని పది మందిని ఇరవై మందిని కూర్చుండబెట్టుకుంటూ కైకిళ్ళు వాళ్ళకి ఇయ్యక తప్పది, రైతులకు నాటు పడతలేదు. అంటే దున్నిదాన్ని మళ్ళా దున్నిపియడం. ఈ విధంగా రైతులు దాదాపు ఒక్క ఎకరాన పది నుంచి పదిహేను వేల రూపాయలు నష్టపోతా ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని మేము నిలదీస్తా ఉన్నాం. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇరవై నాలుగు గంటల కరెంటు, నాణ్యమైన కరెంటు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం రాగానే కరెంటు ఉండడం లేదు. ఇక చెస్ చెస్ పాలక వర్గానికి వస్తే చెస్ పాలక వర్గం ఎప్పటికప్పుడు చేద్దామని ప్రయత్నం చేసినప్పటికీ ఎక్కడ కానీ లో వోల్టేజ్ ఉన్నా, స్తంభాల ప్రాబ్లం ఉన్నా, ట్రాన్స్ఫర్ ప్రాబ్లం ఉన్నా పని చేస్తూ ఉంది. కానీ పైనుండి కరెంటు రావడం లేదు. దానికి పాలక వర్గంను దయచేసి నిందించకుండా వారి వంతు ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. తప్పకుండా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ప్రభుత్వం వేరుంది కాబట్టి ఇవాళ పనులు అయితే లేవు. దయచేసి రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు ఏ ధర్నా చేసినా భారతీయ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఏ పార్టీ ధర్నా చేసినా పిలుపునిచ్చిన అఖిలపక్షంగా అందరు రైతులం ఒకటై తప్పకుండా రోడెక్కి మన ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేస్తున్న అవినీతిని నిల నిలదీ తప్పకుండా మన కరెంట్ వచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలి. రైతులందరూ కూడా మద్దతు ఇచ్చినందుకు వారందరూ కూడా పేరున చేతులు జోడించి దండాలు పెడతా ఉన్నారు.
ఈరోజు గంభీరావుపేటలో రైతు ధర్నా ఎందుకు జరిగిందంటే కరెంటు సరిగా రాక ఏఈ గారు వచ్చారు ఇంతకుముందే పద్దెనిమిది గంటలు కరెంటు ఇస్తున్నామని చెప్పి మొన్న ఆదివారం నాడు ఒక పది సార్లు వచ్చింది పోయింది వచ్చింది పోయింది, మోటారు కాలిపోయినాయి. దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? నాట్లేసే సీజన్లో ఇప్పుడు చెట్లు కడిగేస్తాం, ఇది చేస్తాం, ఇదా వీళ్ళ పని. చేసే పని కరెక్ట్ ఏమనండి, రైతులను ఆదుకోమని చెప్పండి. ఈ నాట్లు వేస్తున్నాం, దయచేసి సెస్ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళ పైన తక్షణమే చర్య తీసుకోవాలి గవర్నమెంట్. వాళ్ళని డైరెక్టర్లు కానీ చైర్మన్ల మీద చర్య తీసుకోవాలి.